Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అపర్ణ, సుభాష్ ఇద్దరు కూడా ఇక చాలా సంతోషంగా ఉంటారు. ఇక స్వరాజ్ అనే బాబు గురించి చాలా నవ్వుకుంటూ ఇక సుభాష్కి చెప్పేసరికి సుభాష్ అయితే ఆశ్చర్యపోతూ, అపర్ణ, ఒకప్పుడు నీలో ఈ మొహాన్ని చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. నిజంగా ఆ బాబు ఎవరో కానీ నాకు కూడా చూడాలనిపిస్తుంది అనగానే, అవునండి, వాడిని ఒక్కసారి చూస్తే చాలు మనకి పదే పదే చూడాలనిపిస్తుంది. అంత మంచి ఫేసు, ఎంత ముద్దుగా ఉన్నాడో వాడు, వాడి బుద్ధులు చూస్తుంటేనే నాకైతే ఇంటికి తీసుకొని రావాలనిపించింది అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక వెంటనే కూడా కావ్య వచ్చి, అదేంటత్తయ్య ఆ బాబు కోసం మీరు అంతగా బాధపడుతున్నారు, ఆ బాబు అంటే మీకు అంత నచ్చాడా అనగానే, ఎంత నచ్చడం కాదు, చాలా నచ్చాడు. ఇంతకీ ఆ బాబు నీకు తెలుసా అనగానే, తెలుసత్తయ్య, నా బాబు నాకు బాగా తెలుసు. ఆ రోజు నేను స్వప్నక్క కాపాడిన ఆ వాళ్ళ అబ్బాయే ఆ బాబు అనగానే, అవునా, వాళ్ళమ్మ అంత మంచిదా అనగానే, మంచిదా అంటారేంటత్తయ్య, చాలా మంచిది ఆ బాబు. ఇక వాళ్ళ అబ్బాయిని తెలిసి నేను కూడా చాలాసార్లు ఆ బాబుని కలిశాను అనగానే, అవునా, వాళ్ళ ఇంటికి వెళ్దామా అనగానే, లేదత్తయ్య, వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి లేదు, మనం తర్వాత ఎప్పుడైనా వెళ్దాం, ఆ బాబుతో మీరు ఆడుకోవాలనుకుంటే ఆ బాబుని ఇంటికి తీసుకొస్తాను అని చెప్పి అంటుంది కావ్య. అవునా, అయితే తీసుకురా కావ్య అని చెప్పి ఇక అంటుంది. ఇక మరొక పక్క ఇక అప్పు విషయంలో అయితే కోర్టులో సాక్ష్యం గురించి రాజ్కి ఇక రేవతి ఫోన్ చేస్తుంది కదా, చేసి ఇక శ్రీను వాళ్ళ అమ్మకి ఫోన్ చేశాడు కాబట్టి శ్రీను ఫోన్ నెంబర్ ఎక్కడుంటే అక్కడ ట్రాక్లో చూడొచ్చని చెప్పి రాజ్ వెంటనే కూడా వెళ్తాడు. ఇక ఈ విషయం తెలియక యామిని అయితే కావ్య దగ్గరకు వచ్చి తెగరెచ్చిపోతూ ఉంటుంది. ఇక నువ్వు రాజును వదులుకోవాల్సిందే, రాజును వదులుకుంటే గనక శ్రీను వాళ్ళని ఇక్కడ రప్పించి సాక్ష్యం చెప్పిస్తాను, లేదంటే అప్పు జీవితాంతం జైల్లో ఉంటుంది, ఇక ఏ రోజు కూడా యూనిఫామ్ వేసుకోదు అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. చూడు చూడు యామిని, ఇక ఆరిపోయిన దీపానికి వెలుగెక్కువ అన్నట్టు రేపు నీ జీవితం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అయినా నువ్వు ఏది జరిగితే నువ్వు ఏది చెప్తే అది జరిగిపోవడానికి నువ్వు అంతా దేవుడివా ఏంటి? ఇప్పుడు కోర్టులో అందరము ఉంటాం, సాక్షులు కూడా వస్తారు. నేను ఎప్పుడు కూడా ఇంతవరకు ఓడిపోయిందే లేదు, అలాంటిది ఈ విషయంలో ఓడిపోతానా? చూస్తూ ఉండు, అందరి ముందు నా చెల్లి దోష నిర్దోష అని చెప్పి అందరి ముందు ప్రూవ్ చేసుకుంటాను అనగానే, పాపం చూద్దాంలే అని చెప్పి ఛాలెంజ్ చేస్తుంది. మొత్తానికైతే రాజు అక్కడికి వెళ్తాడు. వెళ్ళి శ్రీనుని ఇక తీసుకొని వచ్చి ఇక కోర్టుకైతే తీసుకొస్తాడు.
నీ వెనకాల ఎవరున్నారు ఏంటి అన్నది మొత్తం క్లియర్ అండ్ కట్గా నువ్వు వచ్చి చెప్పాల్సిందే అని చెప్పి ఇక రాజు చెప్తాడు. కానీ వెనకాల ఉన్నది యామిని అని మాత్రం చెప్పడు శ్రీను. ఇక తనే కావాలని అప్పు ఉద్యోగాన్ని ఇక కావాలని ఇక అప్పుని టార్గెట్ చేశామని అన్ని విషయాలు చెప్తాడు. ఇక తెలుసుకొని కోర్టులో జడ్జి గారు అయితే అప్పుని దో నిర్దోషిగా చెప్పి ఇక శ్రీనుకి అరెస్ట్ అయితే జరుగుతుంది. ఇక తన వెనకాల ఉండి నడిపించింది ఎవరు ఏంటి అని చెప్పి ఏమీ కూడా బయటపడదు. ఇక యామిని అయితే మొత్తానికి సేఫ్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా అక్కడి నుంచి సీరియస్గా ఇక కోర్టు దగ్గర నుంచి వెళ్ళిపోతుంది యామిని. ఇక రాజు అయితే కళావతి గారు ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, అప్పు అప్పుకి మళ్ళా నార్మల్గానే అందరి ముందు తన ఉద్యోగం వచ్చింది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజు అయితే. ఇదంతా మీ మూలంగానే జరిగింది బావా, మీరు టయానికి వెళ్ళి శ్రీనుని తీసుకొచ్చారు, లేదంటే అనగానే ఇక మనందరం ఒక ఫ్యామిలీ కదా అని చెప్పి రాజు అయితే చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక యామిని వాళ్ళని చూసి కుళ్ళుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఒక్క నిమిషం అండి అని చెప్పి కావ్య అయితే బయటికి వచ్చి యామినికి కాల్ చేస్తుంది. హలో, ఏంటో ఏదో పాట పాడినట్టున్నావు, ఇప్పుడు నేను చెప్పిన పాట నువ్వు వింటున్నావా? పోనీ నువ్వు వినకపోతే నేను చెప్తాను విను అని చెప్పి అయినది ఒక్కటి జరిగింది ఒక్కటి అని చెప్పి పాట పాడుతుంది. దెబ్బకి మొహంలో అయితే కలర్స్ మారిపోతూ ఉంటాయి యామినికి. ఏంటి గెలిచానని విర్రవీగుతున్నావా అని చెప్పనగానే, నేను విర్రవీగితే ఎన్నోసార్లు విర్రవీగాలి యామిని, ఇప్పుడు వరకు ప్రతిసారి నేనే గెలుస్తూ వచ్చాను, నువ్వు ఓడిపోతూ వస్తున్నావు, ఇంకా నేనెందుకు విర్రవీగుతాను? చూడు యామిని, మంచి ఎప్పుడూ కూడా గెలుస్తుంది, చెడు ఎప్పుడూ ఓడిపోతుంది అనగానే, అన్నిసార్లు నువ్వు గెలవు, అన్నిసార్లు నువ్వు గెలవు కళావతి, చెప్తాను ఏ రకంగా దెబ్బ కొట్టాలో ఆ రకంగా దెబ్బ కొడతాను అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది. చూద్దాంలే అని చెప్పి కావ్య కూడా వచ్చేస్తుంది. ఇక హ్యాపీగా దుగ్గిరాల కుటుంబానికైతే అప్పు అయితే ఇక చక్కగా తన పోలీస్ డ్యూటీలోకి తను జాయిన్ అయిపోతుంది. ఇక రుద్రాని ఇక రాహుల్ అయితే అప్పుని చూసి మొహాలు మార్చేసుకుంటారు. స్వప్న అయితే ఏంటి అత్త ఏమన్నావు, మా అప్పు ఉద్యోగం ఊడిపోతుంది, అప్పు వల్ల పరువు పోతుంది అని చెప్పి ఏవేవో కూతలు కూసినట్టున్నావు, ఇప్పుడేమంటావు అత్త అనగానే, ఇది బాగుంది, అప్పు గెలిచింది, యూనిఫామ్ వేసుకుంది, అందులో ఏముంది, అయినా అప్పు గురించి నేనేమి ఆ రకంగా మాట్లాడలేదు, అప్పుని అవతలలో ఇరికించుంటే అప్పు జీవితం ఏంటన్నది చెప్పాను అనగానే, ముందు నీ ఫ్యూచర్ ఏంటో తెలుసుకో అత్త, తర్వాత అందరి జీవితాలు చెప్తూ గానీ అని చెప్పి స్వప్న మాట్లాడుతూ ఉంటే, స్వప్న ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏంటి రాహుల్ నువ్వేంటి ఇక్కడ నుంచున్నావు, నువ్వు వెళ్ళి ఆ తోటలన్నీ కూడా అక్కడ ఉన్న చెట్లన్నిటికీ నీళ్లు పోసి ఇక చాలా అడ్డదిడ్డంగా పెరిగిపోయిన మీ అమ్మ లాంటి బుర్ర లాంటి జుట్టుతో ఒక చెట్టు పిచ్చాకులతో నిండిపోయింది, అది వెళ్ళి కట్ చెయ్యి అని చెప్పి ఇక పని చెప్తుంది స్వప్న. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాహుల్ అయితే. ఇక రుద్రాణి కూడా కోపంతో వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య వస్తూ వస్తూనే చాలా హ్యాపీగా అత్తయ్య అని చెప్పి వస్తుంది. ఏంటి స్వప్న, ఏంటి కావ్య ఏమైంది అనగానే ఏమీ అవ్వలేదు, ఒకసారి చూడండి అనగానే ఇక వెంటనే చిన్న బాబు స్వరాజ్ ఉంటాడు. స్వరాజ్ని చూసి అపర్ణ చాలా ఆశ్చర్యపోతుంది. కావ్య వీణ్ణి అనగానే మీరు అన్నారు కదా అత్తయ్య వాడితో ఆడుకోవాలనుందని, అందుకే వాడిని తీసుకొచ్చాను అనగానే రాజు వచ్చి అమ్మా ఏంటి మీకు వీడు అంత నచ్చాడా అనగానే బాగా నచ్చాడ్రా ఒకప్పుడు అని చెప్పి ఇక ఆపేస్తుంది. సేమ్ రాజుకి ఏ రకంగా ఇక ఆలోచన విధానం ఉంటుందో సేమ్ మా బాబు కూడా అలాగే మాట్లాడుతూ ఉంటాడు. ఇక సుభాష్, అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఆ బాబుని చాలా ముద్దు ఆడుతూ ఉంటారు. ఇక అపర్ణ అయితే చాలా ఆనందపడిపోతుంది. గబా గబా రూమ్లోకి తీసుకొని వెళ్తుంది. ఇక ఒరే నాన్న ఈ బొమ్మలన్నీ తీసుకోరా అని చెప్పి ఇవ్వగానే వద్దు ఫ్రెండ్ నాకు వద్దు అనగానే అదేంట్రా బొమ్మలు తీసుకోవా, ఐస్ క్రీమ్ తీసుకున్నావు కదా అనగానే ఐస్ క్రీమ్ తీసుకున్నాను అంటే అది మీరు పడేశారు కాబట్టి, అది మీరు తప్పు చేశారు కాబట్టి నా ఐస్ క్రీమ్ నాకు ఇచ్చారు, కానీ ఈ బొమ్మలు నాకు ఎలా ఇస్తారు, మా అమ్మ ఎప్పుడూ కూడా ఎవరు ఏది ఇచ్చినా తీసుకోవద్దన్నది, అందువల్ల ఈ బొమ్మలతో ఆడుకుంటాను ఫ్రెండ్, తర్వాత ఎప్పుడన్నా వస్తాను, కానీ మీ మనవడో మనవరాలో కానీ చాలా లక్ కదా, వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటారు అనగానే ఇక వాళ్ళు తర్వాత వస్తారులేరా, ముందైతే ఈ బొమ్మలతో నువ్వు ఆడుకో అని చెప్పి అపర్ణ ఇస్తుంది. మొత్తానికైతే బాబునైతే దుగ్గిరాల ఇంటికైతే కావ్య అయితే తీసుకొని రావడం జరుగుతుంది. ఒకవైపు రేవతితో మాట్లాడుతూ ఒకవైపు అపర్ణతో మాట్లాడుతూ ఇద్దరినీ కూడా ఇక బ్యాలెన్స్డ్గా కలపాలని చూస్తూ ఉంటుంది కావ్య. రాజ్ కూడా ఇక రేవతి దుగ్గిరాల ఇంటి కూతురని, ఇక అపర్ణ రేవతిని ఇంట్లో నుంచి పంపించేసిందని ఈ విషయాలన్నీ కూడా రాజుకు కూడా కావ్య చెప్తుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఏదో రకంగా రేవతిని మళ్ళా దుగ్గిరాల ఇంట్లోకి చేర్చాలని చాలా కొత్త ప్లాన్లు అయితే వేస్తూ ఉంటారు. ఇక మామూలుగా ఇక బాబుకైతే స్కూల్లో ఇక పేరెంట్స్ టీచర్ మీటింగ్లు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక అందులో భాగంగానే వాళ్ళు తాతయ్యల గురించి అమ్మమ్మల గురించి వాళ్ళు చెప్పమని స్పీచ్ స్పీచ్ ఇస్తే ఇక అందరూ అందరికీ కూడా స్పీచ్ ఇవ్వమని చెప్తారు. ఇక దానికి తోడు ఇక అపర్ణ సుభాష్ అయితే ఇద్దరు కూడా బాబుని బాగా కాంటాక్ట్ అయి ఉండటం వల్ల బాబుని అపర్ణ కూడా ఒకరోజు కలుస్తుంది. ఏంట్రా ఎందుకు అలా ఉన్నావు అనగానే, ఏమీ లేదు ఫ్రెండ్, నాకు ఈరోజు ఒక స్పీచ్ ఉంది, దానిలో నేను చెప్పాలంటే నాకు ఏం చెప్పాలో తెలియట్లేదు ఫ్రెండ్, కానీ మీకు అడిగితే మీరు ఏమైనా హెల్ప్ చేయగలుగుతారా అనగానే, ఏంటో చెప్పు అనగానే, నాకు ఇటు అమ్మమ్మ లేదు, ఇటు తాతయ్య లేడు, ఇటు నానమ్మ లేరు, ఎవరు లేరు ఫ్రెండ్, కానీ నా ఫ్రెండ్స్ అందరికీ ఉన్నారు, వాళ్ళందరితో ఆటలాడుకుంటారంట, వాళ్ళందరితో అన్ని చోట్లకి తిరుగుతారంట, కానీ నాకు ఎవరూ లేరని ఏడిపిస్తున్నారు ఫ్రెండ్ అనగానే ఒక్కసారిగా బాధపడుతుంది అపర్ణ. నీకెవరూ లేకపోవడం ఏంట్రా, నీకు నేనున్నాను నేనున్నాను అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు స్వరాజ్ అయితే. ఇక వెంటనే స్పీచ్లో అమ్మమ్మల గురించి నానమ్మల గురించి చెప్పమని నీకు చెప్తున్నారు కాబట్టి నాలో ఉన్న లక్షణాలు ఏమన్నా ఉంటే చెప్పు, నేను నీకు ఒక అమ్మమ్మలాగా ఒక నానమ్మలాగా అంతే కదా ఉంటాను అనగానే, అవును ఫ్రెండ్, కానీ నేను ఏం చెయ్యాలి అనగానే, ఒక పని చెయ్యి, మా అమ్మమ్మ నాకు ఇలా ఐస్ క్రీమ్ కొనిపెడుతుంది, బొమ్మలు ఇస్తుంది, అన్నీ చెప్పరా అని చెప్పి ఇక మొత్తానికైతే అపర్ణ చాలా దగ్గరకు తీసుకుని ఎమోషనల్ అయిపోతుంది. మీకు అమ్మమ్మ నానమ్మలా లేరా, నీకు ఎవరు లేకపోయినా నేనున్నానురా నీకు అని చెప్పి ఇక గారాబంగా దగ్గరకు తీసుకుంటుంది. ఇక నెక్స్ట్ డేనే సుభాష్కి విషయం చెప్తుంది. వాడు స్వరాజ్ చాలా బాధపడ్డాడు, వాడు చాలా ఫీల్ అయ్యాడు, వాడికి ఎవరూ లేరటండి అనగానే, అయ్యో వాడికి ఎవరూ లేరా, వాడిని చూస్తుంటే చాలా చాలా తెలివిగల పిల్లోళ్ళ అనిపిస్తున్నాడు, వాడికి ఎవరూ లేకపోవడం ఏంటి అపర్ణ అనగానే, అదే వాడు ఫీల్ అయ్యే వరకు నాకు తెలీదు, ఇంతకీ కావ్యకి తెలుసు కదా ఆ వాళ్ళ అమ్మ అంటే ఎవరో, ఒకరోజు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అసలు బాబుకి ఎవరు లేకుండా ఎందుకున్నారు అని చెప్పి అడుగుదామండి అని చెప్పి అనగానే, ఒకరోజు వెళ్దాంలే అపర్ణ అని చెప్పి ఇక మొత్తానికి అనుకుంటారు. మొత్తానికైతే స్కూల్లో ప్రోగ్రాం అయితే జరుగుతుంది. అపర్ణ సుభాష్ కూడా ఆ ప్రోగ్రాంకి ఆ బాబు కోసం వస్తారు. కావ్యరాజ్ కూడా వస్తారు. ఇక కావ్యరాజ్ అయితే కావాలని అపర్ణని సుభాష్ని బ్రతిమలాడి బ్రతిమలాడి తీసుకొస్తారు. ఇక అక్కడ పిల్లలందరూ కూడా చక్కగా స్పీచ్ ఇస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆ బాబు కూడా, ఇక నాకు నానమ్మ అమ్మమ్మ లేరు, కానీ వాళ్ళతో ఉన్న ఫీలింగ్ అయితే నా ఫ్రెండ్ ద్వారా నాకు కలుగుతుంది అని చెప్పి అపర్ణ గురించి కొన్ని లైన్స్ చెప్తాడు. వాళ్ళ అమ్మ గురించి కూడా చెప్తాడు. మా అమ్మ నన్ను చాలా బాగా చూసుకుంటుంది, మా నాన్న చాలా కష్టపడి ఇక డ్రైవింగ్ చేసి డ్రైవర్గా చేసి నన్ను ఇంతగా చదివిస్తున్నాడు అన్నీ కూడా చెప్తాడు. ఇక అపర్ణ ఆశ్చర్యపోతుంది. వీళ్ళు అమ్మ నాన్న పాపం ఎంత కష్టపడి వీడిని ఇంత బాగా చదివిస్తున్నారు, అంత మంచి ఆవిడ్ని మనం కలవకుండా ఎలా ఉంటాము, పాపం వాళ్ళ ఆయనకి ఏదైనా ఉద్యోగం అన్నా ఇద్దామండి అని చెప్పి ఇక బాబు వాళ్ళ అమ్మా నాన్నని కలవడం కోసం ఇక అక్కడికి వెళ్ళగానే రేవతిని చూస్తుంది ఫస్ట్ టైం అపర్ణ. రేవతిని చూసి షాక్ అయిపోతుంది. ఇక కూతురు అలా కాటన్ శారీ కట్టుకొని ఇక చాలా సాదా సీదాగా కనపడేసరికి ఒక్కసారిగా కంగు తింటుంది. ఒకానొకప్పుడు వెండి పళ్ళెంలో ముద్దలు తినిపిస్తూ గారాబంగా చూసుకున్న రేవతి అంత ఘోరంగా కనిపించేసరికి అపర్ణ దెబ్బకి స్టన్ అయిపోతుంది. ఇక స్వరాజ్ రేవతికి సంబంధం ఏంటి అని చెప్పి చూసేసరికి ఇక కావ్య వచ్చి, అత్తయ్య మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, స్వరాజ్ వాళ్ళ బాబు బాబు వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా చాలా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అత్తయ్య మామయ్య ఏంటి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడతానన్నారు కదా అనగానే, కావ్య దయచేసి మేము వెళ్ళాలి అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటాడు సుభాష్ అయితే. అదేంటి మామయ్య, అదేంటి డాడీ వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పి రాజు కూడా అంటాడు. నీకు తెలీదు, వాళ్ళు ఎవరో నీకు తెలియక వాళ్ళని మమ్మల్ని కలపాలని చూస్తున్నావా అని చెప్పి అపర్ణ ఇక వెళ్ళిపోతూ ఉంటే, అత్తయ్య ఆగండి, ఆ బాబు వాళ్ళ అమ్మా నాన్న చాలా మంచి వాళ్ళు. అప్పు ఆ రోజు కోర్టులో సేవ్ వేయడానికి కారణం రేవతి, అలాగే స్వప్నక్కని కాపాడింది కూడా రేవతి. అంతెందుకు ఆ బాబుని కష్టపడి ఇక పెంచి పోషించేది రేవతి, రేవతి వల్ల ఆయన జగదీష్, వారిద్దరూ చాలా మంచి వాళ్ళు అత్తయ్య అనగానే, చాలా ఆపుతావా వాళ్ళ గురించి భజన, అసలు వాళ్ళిద్దరూ ఇంతకీ ఎవరనుకుంటున్నావు? వాళ్ళు ఒకప్పుడు నాకు వాళ్ళకి సంబంధం ఉండేది, కానీ ఇప్పుడు ఎలాంటి సత్సంబంధాలు లేవు. అది నా కూతురు అన్న సంగతే మర్చిపోయాను. వాడు దాని కొడుకు అన్న సంగతి నాకు తెలియక వాడిని ముద్దు చేశాను. కానీ ఇప్పుడు నాకు అసహ్యం వేస్తుంది. నేను ఏ రోజు నా బ్రతుకున్నంతగా దాని మొహం కూడా చూడను అని చెప్పి ఇక అపర్ణ సుభాష్ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే రేవతి రేవతి భర్త చాలా ఫీల్ అవుతారు. ఇక వెంటనే కావ్య, నువ్వు ఎన్ని చెప్పు, అమ్మ మాత్రం నన్ను జీవితంలో క్షమించదు. నేను అమ్మని మోసం చేశాను అనుకుంటుంది, కానీ నేను మోసం చేయలేదు. నేను ఇష్టపడ్డాను, నేను ప్రేమించాను. నేను అమ్మ వాళ్ళకి ఈ విషయం చెప్పి అమ్మకి నచ్చినట్టుగా పెళ్లి జరిపించుకోవాలనే చూశాను. కానీ ఆ దేవుడు ఆ రోజు మాకు పెళ్లి జరిగేలాగా చేశాడు. ఇదంతా నా కర్మ, నా కర్మ అని చెప్పి ఏడ్చుకుంటూ ఇక బాబుని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక రాజు అయితే అలానే చూస్తూ ఉంటూ ఉంటాడు. ఏమైందండి రామ్ గారు, ఏం ఆలోచిస్తున్నారు అనగానే, ఇల్లు ఇటు రేవతి అక్క వైపు న్యాయం ఉంది, ఇటు ఇక మమ్మీ వైపు న్యాయం ఉంది. నిజానికి ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఏ రకంగా కలపాలి కళావతి గారు? ఇటు చూస్తే అగ్గిపుల్లలు వేస్తే బగ్గుమంటున్నారు. ఇప్పుడు పాపం రేవతి అక్కని చూస్తుంటే జాలనిపిస్తుంది అనగానే ఏం చేద్దామని చెప్పి ఇద్దరు కూడా ఇక ఆలోచన చేస్తూ ఉంటారు.
ఇక అపర్ణ సుభాష్ ఇంటికి వచ్చి చాలా కోపంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇందిరాదేవి ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి అందరూ కూడా, వదినా ఏమైంది వదినా, ఎందుకు అంత బాధపడుతున్నావు, వెళ్ళావు వచ్చావు ఏమైంది వదినా అనగానే, ఏమీ అవ్వలేదు, ఎన్నో సంవత్సరాల నుంచి నేను ఎంతో సంతోషంగా ఉన్నాను, దాని మోహం చూడకూడదు అనుకున్నాను, కానీ దాని మోహం చూసినప్పటి నుంచి నాకు మళ్ళా అది చేసిన పని గుర్తుకు వస్తుంది అని చెప్పి అనగానే ఇక ఇందిరాదేవికి అర్థమైపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అలాగే రుద్రాణి ఇద్దరు కూడా చూస్తూ ఉంటే అర్థమైంది, నాకు ఇప్పుడు అర్థమైంది, రేవతి గురించైనా మాట్లాడేది వదిన అనగానే దాని పేరు ఇంట్లో ఎత్తడానికి వీల్లేదు రుద్రాణి అని చెప్పి గట్టిగా అరుస్తుంది దా ఇక అపర్ణ అయితే. ఓకే ఓకే వదినా నేను ఎత్తను, కానీ ఇప్పుడు నువ్వు బాధపడ్డానికి కారణం ఆ మనిషే కదా, ఇంతకీ ఆ మనిషి ఎక్కడుంది అనగానే ఇంటికి తీసుకుని వస్తున్న స్వరాజ్ ఎవరో కాదు, దాని కొడుకేనంట, అది దాని భర్త దాని పిల్లోడు, వాళ్ళ ముగ్గురు కూడా ఆ స్కూల్లో కనపడ్డారు. ఇంతకాలం వాడు ఎవరో బిడ్డ అనుకున్నాను, అందుకేననుకుంటా తమ్ముడు పేరు పెట్టుకుంది, నేను ఎప్పటికీ కూడా దాన్ని క్షమించను అని చెప్పి ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపర్ణ. ఒక్కసారిగా ఇక రుద్రానికి గుండె జల్లుమంటుంది. ఏంటి ఆ స్వరాజన్న బాబు రేవతి కొడుక, అందుకు నిన్న కావ్య తీసుకొచ్చింది. ఈ కావ్య రోజు రోజుకి రోజు రోజుకి ఇక తెగిన బంధాల్ని కలిపి ఆస్తుల్ని ఇక అందరికీ దక్కేలాగా చేయబోతుందన్నమాట. అసలు ఈ బాబుని తీసుకొచ్చినప్పుడు నేను డౌట్ ఎందుకు పడలేదు? వాడి మోహంలో వాడి కదలికల్లో అన్నీ కూడా మేనమామ పోలికలే వచ్చాయి. నేను ఎక్కడ మిస్ చేశానబ్బా, అది ఇంతకీ ఎక్కడ ఉంటుంది అని చెప్పి అన్ని ఎంక్వైరీలు స్టార్ట్ చేస్తుంది. ఇక మొత్తానికైతే యామినికి ఫోన్ చేస్తుంది. యామిని చాలా బాధపడుతూ ఉంటే, హలో యామిని, ఏంటి ఫోను లేదు ఏమీ లేదు అనగానే, ఏం చెయ్యాలి, ఎప్పుడు వేసిన ప్లాను వేసిన ప్లాను వేసినట్టే ఉంటుంది, ఆ కావ్య గెలుస్తుంది, అది దానికి ఎంత పొగరు కాకపోతే నేను ఎప్పుడు గెలుస్తాను నువ్వు ఓడిపోతావని నన్ను వెక్కిరిస్తుందా? నా పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోయిన రోజు కూడా నేను అంత బాధపడలేదు, కానీ అది ఒక రకమైన నవ్వు నవ్వింది అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటుంది యామిని అయితే. అయితే నీ బాధకి నాకు అర్థమైంది, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, నువ్వు ఓడిపోవడానికి కారణం ఆ కావ్య అయితే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా నీకు వదిన అవ్వేబోయే వదిన లాంటి వదిన రేవతి అనగానే, రేవతినా ఎవరు అనగానే అప్పుడు చెప్తుంది రుద్రాణి. ఇక రాజ్కి ఒక అక్క ఉంది, ఆ అక్కే రేవతి, ఆ రేవతికి ఇంటి వాళ్ళకి పడదు, రేవతి ఇక డ్రైవర్ని పెళ్లి చేసుకుంది అన్నీ కూడా చెప్తుంది.
అవునా, అయితే ఈ విషయం ఇంత లేటుగా చెప్తావేంటి ఆ రేవతిని అనగానే, ఆగు, ఆ రేవతి గురించి పక్కన పెట్టు, ఇప్పుడు నువ్వు చెయ్యాల్సింది ఒకటి ఉంది అని చెప్పి రుద్రాని చెప్తుంది. ఏంటది అనగానే, నువ్వు ఇప్పుడు వరకు స్వప్నని టార్గెట్ చేసావు, ఇటు అప్పును టార్గెట్ చేసావు, ఇక ఏది పడితే వాళ్ళని టార్గెట్ చేస్తూ వచ్చావు. కానీ అసలు సిసలైన అపర్ణని నువ్వు టార్గెట్ చేయలేదు. అందువల్లే ఇప్పుడు వరకు నువ్వు ఓడిపోతూ వచ్చావు. ఇప్పుడు టార్గెట్ చేస్తే ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు యామిని అనగానే, ఏం మాట్లాడుతున్నారు అనగానే, ఇప్పుడున్న పరిస్థితుల్లో అపర్ణకి అలాగే ఇక రేవతి వాళ్ళకి పడదు. రేవతి వాళ్ళే అపర్ణని ఏదో చేశారని ఆ బాబు కోసం రోజు అక్కడికి వస్తుంటూ ఉంటుంది కాబట్టి అపర్ణని ఏదో చేశారు, మాయ చేశారని ఇక రేవతి వాళ్ళని బాగా దుమ్మెత్తి పోసి ఇక జీవితంలో ఎప్పుడూ కూడా ఈ ఇక్కడ సరౌండింగ్స్లో ఎక్కడా లేకుండా రేవతిని ఈ ఊరు నుంచే బయటకు వెళ్ళిపోయేలాగా చెయ్యాలి. అప్పుడు హ్యాపీగా నా ఆస్తి నాకు ఇంట్లో వాటాలు రాకుండా ఉంటుంది అనగానే, మీకు నచ్చిన ఐడియా ఇస్తారేంటి, నాకు నచ్చిన ఐడియా ఇవ్వాలి కానీ అనగానే, అదేంటి ఇది నీకు నచ్చిన ఐడియానే, కూతురు అల్లుడు ఊరు నుంచి వెళ్ళిపోతారు, అపర్ణని నువ్వు కిడ్నాప్ చేస్తావు, అపర్ణని వదిలిపెట్టాలి అంటే నిన్ను రాజ్ పెళ్లి చేసుకోవాలని కావ్యకి షరతు పెడతావు, అంతే, వెరీ సింపుల్. ఖచ్చితంగా రాజ్ నిన్ను పెళ్లి చేసుకునేలాగా కావ్య చేస్తుంది, కావ్య మాట ఇచ్చిందంటే మాట మీద నిలబడుతుంది అనగానే ఇక వెంటనే ఇక అపర్ణని ఏదో ఒకటి చెయ్యాలని నిశ్చయించుకుంటారు. అపర్ణ ఇక గుడికి వెళ్తూ ఉండగా కరెక్ట్గా అదే టైంలో రౌడీలైతే వస్తారు. అపర్ణని టార్గెట్ చేస్తూ ఉంటే ఇక రేవతి కరెక్ట్ టైంలో వస్తుంది. అమ్మా అని చెప్పి దగ్గరకు రాగానే, ఎవరు నీకు అమ్మ, నువ్వు అమ్మ అంటే నాకు అసహ్యం వేస్తుంది, వెళ్ళిపో, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే అపర్ణని వెనకాలే వచ్చి గట్టిగా పట్టుకుంటారు. ఒక్కసారిగా వదలండిరా మా అమ్మని వదలండి అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే రేవతిని తోసేస్తారు. ఇక వెంటనే రేవతిని తొయ్యగానే అమ్మ అమ్మ అని చెప్పి ఇక గట్టిగా పరిగెడుతుంది ఇక అపర్ణ వెనకాల రేవతి. ఇక అయినా కూడా ఇక రేవతిని పట్టించుకోకుండా తోసేస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇక రౌడీలైతే ఎవర్రా ఇది వెనకాలే వెనకాలే వస్తుంది అని చెప్పి ఇక రేవతిని బలంగా తోసేసరికి రేవతి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక అపర్ణ అయితే రేవతి రేవతి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక అపర్ణని ఇక కరెక్ట్ టైంలో అప్పు అట్నుంచిగా పోలీసు జీబేసుకొని రావటం అపర్ణని చూడటం జరుగుతుంది. ఇక ఒక్కసారిగా పోలీసులు ఆ రౌడీల్ని చితకబాది ఇక అపర్ణని సేవ్ చేస్తుంది అప్పు. ఇక వెంటనే అత్తయ్య పదండి, ఈ టైంలో మీరు ఎందుకు గుడికొచ్చారు అనగానే అది అది రేవతి రేవతి అనగానే ఇక రేవతిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. రేవతిని ఒక దొంగ బాగా బలంగా రోడ్డు మీద పడేసరికి తలకి గాయమైతే తగులుతుంది రేవతికి. ఇక ఒక్కసారిగా బాబు మమ్మీ మమ్మీ అని చెప్పి ఏడుస్తూ ఉంటే అపర్ణ గుండె కరిగిపోతుంది. ఇక బాబుని తీసుకొని ఫ్రెండ్ నా మా మమ్మీ ఫ్రెండ్ నా మమ్మీ అనగానే ఇక అపర్ణ ఏమీ చేయలేదు. కన్న కూతురు అలా రక్తం మడుగుల్లో ఉండేసరికి మనవడు ఏడ్చేసరికి గుండె కరిగిపోతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే హాస్పిటల్లో రేవతి జాయిన్ అవుతుంది. ఇదంతా కూడా ఇక జరుగుతూ ఉంటే రుద్రాణి మాత్రం హాస్పిటల్కి వచ్చి అది ఈ ఇంటి నుంచి చాలా బాధ పెట్టింది, అది అందరి ఏడుపు తగిలింది, అందుకే రేవతి ఈరోజు చావు బతుకుల్లోకి వెళ్ళిపోయింది వదిన అనగానే ఇక వెంటనే చాలా ఆపండి అని చెప్పి ఇక కావ్య వస్తుంది. ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అపర్ణ, ఈరోజు నా కూతురు నా గురించి చావు బతుకుల్లో ఉంది, కానీ అది నన్ను మోసం చేసింది కావ్య. ఆ మోసం పగవాడి కూడా చెయ్యడు, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. చెప్పకుండా ఉన్న పలంగా పెళ్లి చేసుకుని అనాథలాగా వచ్చింది, డ్రైవర్ని చేసుకుంది. నేను ఎంత బాధపడ్డానో ఆ దేవుడికి తెలియాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అత్తయ్య మీరు అనవసరంగా వదినని అపార్థం చేసుకున్నారు. నిజానికి వదిన మిమ్మల్ని మోసం చేయలేదు. తను ఇష్టపడిన మాట నిజమే, డ్రైవర్నే ఇష్టపడింది. కానీ అతను కూడా చదువుకున్నవాడే. ఆ చదువుకి మన ఉద్యోగం, మన ఆఫీసులో ఉద్యోగం ఇచ్చి ఆయన్ని కూడా మనం పెద్ద పెద్దగా చేసుకోవచ్చు కదా అత్తయ్య. కానీ సడన్గా పెళ్లి చేసుకుంది అంటే అది మిమ్మల్ని మోసం చేసినట్టు కాదు. తనకి ఇక జగదీష్ వాళ్ళ అమ్మగారు చావు బతుకుల్లో ఉండి కొడుకు పెళ్లి చూసి చచ్చిపోతానని అనేసరికి తప్పనిసరి పరిస్థితుల్లో మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. అంతే తప్పించి మిమ్మల్ని మోసం చేయడం కాదు. వదిన మనసు బంగారం. తనని మీరు ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారే కానీ అప్పటి నుంచి ఇప్పుడు వరకు మిమ్మల్ని ఫోటో రూపంలో చూస్తూనే ఇక ఆ రకంగా సంతోషపడుతుంది. అందరిలాగా స్వరాజ్కి ఏ ముచ్చట జరగలేదు. అన్నీ కూడా తనే తల్లి తండ్రి కన్న నానమ్మ తాతయ్య అందరి స్థానంలో తనే ఉండి పెంచింది. కానీ ఈరోజు వాడు తండ్రి లేకుండా తల్లి లేకుండా ఒంటరి వాడైపోయాడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఒక్కసారిగా కావ్య చెప్పిన నిజాన్ని దుగ్గిరాల కుటుంబం విని షాక్ అయిపోతుంది. సుభాష్ వచ్చి, అమ్మ కావ్య, ఈ విషయాలు నీకెలా తెలుసు అనగానే, నిజానికి ఆ రోజు నేను అక్కడ లేకపోయి ఉండొచ్చు, కానీ జగదీష్ వాళ్ళ అమ్మగారైతే అదే రోజు కన్ను మూశారు.
తను పెళ్లి చేసుకున్నాక తను చనిపోయింది. ఆ తర్వాత జగదీష్ అలాగే ఇక రేవతి వదిన ఇద్దరూ కూడా చాలా కష్టపడ్డారు. కానీ అంత కష్టంలో కూడా ఇంటికి రాలేదు అని చెప్పి ఇక వాళ్ళ గురించి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే వచ్చి, చాలు ఆపు కావ్య, నీకేం తెలుసు మా వదిన మా అన్నయ్య ఎంత బాధపడ్డారో, అసలు అలాంటి పనులు ఎవరైనా చేస్తారా చెప్పు. ప్రేమించింది, పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడమే తప్పించి దేనికి కూడా కనీసం వెనక్కి తిరిగి చూడను కూడా చూడలేదు. అంతెందుకు, ఎన్నోసార్లు అత్తయ్యకి వదినకి ఒంట్లో బాలేదు, కానీ ఒక్కరోజు కూడా ఫోన్ కూడా చేయలేదు. అలాంటి కూతురు ఈ రేవతి అని చెప్పి అంటుంది. అపర్ణ వదిన హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా కనీసం తొంగి కూడా చూడలేదు ఆ రేవతి అనగానే, చాలు ఆపండి, రేవతి వదిన అన్ని విషయాలు నాకు చెప్పారు, అన్నిటికీ కారణం మీరేనంట. ఇక ఇంట్లో విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు రేవతికి తెలియకుండా ఇక జగదీష్కి, జగదీష్ తెలియకుండా రేవతికి ఇద్దరినీ కూడా అన్ని విషయాలు తెలిసిన మీరు మాత్రం ఏ రోజు ఇంట్లో చెప్పలేదంట. ఇదంతా పక్కన పెడితే ఇక తన తల్లి చనిపోయిన విషయం కూడా మీకు తెలుసు కూడా వదినకి చెప్పలేదు. అలాగే ఇంట్లో జరిగిన ప్రతి విషయంలో కూడా తనకి ఫోన్ చేసి నువ్వంటే ఇష్టం లేదు, నువ్వంటే అసహ్యమని తన మనసు బాధ పెట్టేలాగా మాట్లాడారంట. తనని ఏ రోజు కూడా గుమ్మం దాకా వచ్చినా కూడా ఏ రోజు కూడా అందరి ముందు ఎక్కడ తెలిసిపోతుందని చెప్పి పంపించారంట. ఈ విషయాలన్నీ నాకు రేవతి చెప్పింది. వదిన ఏ రోజు కూడా మీరంటే ఇష్టం లేకుండా లేరు అత్తయ్య అని చెప్పి అందరి ముందు ఇక చెప్పేసరికి కావ్య చెప్పిన మాటలకి రేవతి హాస్పిటల్లో ఆ రకంగా తల్లి కోసం ప్రాణాలు అర్పిస్తుందన్న సంగతి తెలుసుకున్న సుభాష్ ఏడ్చేస్తాడు. నా కూతురు బంగారం, నా కూతురు తప్పేమీ చేయలేదు, పెళ్లి గురించి నేను కోపం పడ్డాను అంతే, కానీ ఈ విషయం ఆ రోజు తెలిస్తే నా కూతుర్ని దూరం చేసుకునేవాడిని కాదు అని చెప్పి ఇక సుభాష్ అపర్ణ మారిపోతారు. ఇక కొడుకుని చూసి స్వరాజ్ని చూసి దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకొని ఇక నర్సు వచ్చిద్ది. అప్పుడే ఈ నర్సు డాక్టర్కి అడిగేసరికి రేవతి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి చెప్తారు. మొత్తానికైతే రేవతి ఇక తల్లిదండ్రుల దగ్గర చేరుకుంటుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే యామిని అలాగే రుద్రాణి అయితే ఇద్దరు కూడా వేసిన ప్లాను అట్రప్లాప్ అయిపోవడం వల్ల ఏమీ చేయలేక ఏం చెయ్యాలి, ఈ కుటుంబంలో ఏదో రకంగా చిచ్చు పెట్టాలి అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఏ విధంగా చిచ్చు పెట్టబోతున్నారు. ఇక మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.